Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram నావెల్ నెక్స్ట్ పార్ట్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
నేను చూసుకుంటాను, నువ్వు కాసేపు పడుకో అన్న వసంత్ మాటలతో నిద్రలోకి జారుకున్న శిశిర ఊబిలో పడిన అతడి కేకలకు మెలకువ వచ్చి లేస్తుంది. అతన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో కాలు జారి ఆమె కూడా లోపలికి పడగా తన చున్నీని పక్కనే ఉన్న ముళ్లకంపలలో ఇరికించి దాని సాయంతో బయటపడుతుంది. అతన్ని కూడా బయటకు లాగి ఆ ఊబి చుట్టూ కొన్ని కొమ్మలను గుర్తుగా పరిచి అక్కడి నుంచి బయలుదేరుతుంది. స్మార్ట్ వర్క్ గ్రూప్లో మరోసారి వసంత్ను కలవాలని శేఖర్ మనోతో పాటు వస్తుంది సౌమ్య. ఈరోజు వసంత్తో పాటు కిషోర్ కూడా లేడని భాస్కర్ ద్వారా తెలుసుకున్న తండ్రి కొడుకులు దాన్ని అవమానంగా భావిస్తారు. దీపక్ మనో గంటలో వసంత్ ఇక్కడ లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని బెదిరించడంతో జడిసి పక్కకు వచ్చి కిషోర్కు కాల్ చేశాడు భాస్కర్. స్క్రీన్పై కనబడుతున్న భాస్కర్ నెంబర్ చూసి అంబులెన్స్లో ఉన్న కిషోర్ ఫోన్ ఎత్తాడు. చెప్పు భాస్కర్ అని కిషోర్ అన్నప్పుడు అతడి స్వరంతో పాటు బ్యాక్గ్రౌండ్లో వినపడుతున్న అంబులెన్స్ శబ్దానికి కంగారుగా, సార్ అంతా బాగానే ఉందా? అంబులెన్స్ శబ్దం వినపడుతోందేంటి అని ప్రశ్నించాడు భాస్కర్. అందుకు కిషోర్ తల కొట్టుకొని, చెప్పానుగా భాస్కర్, ఒక ముఖ్యమైన పని అని, మాకు కావలసిన వారికి ఒక ప్రాబ్లం వచ్చింది, అందుకే ఇంతకీ మీరెందుకు కాల్ చేశారు అని సూటిగా అడిగాడు కిషోర్. భాస్కర్, శేఖర్ మనో, దీపక్ మనో అలాగే సౌమ్యలు ఆఫీస్కు వచ్చారన్న విషయం చెప్పి వారు బెదిరించిన సంగతి వివరించాడు. కిషోర్ కోపంగా, వాట్, వీళ్ళకేమన్నా పిచ్చా? వీళ్ళేమన్నా దేవుళ్ళా? వీళ్ళు అనుకోగానే అన్నీ జరిగిపోవడానికి ఎదుటి వాళ్ల ప్రాణాలు పోయినా సరే వీళ్లకు వీళ్ల పనులే ముఖ్యం. అపాయింట్మెంట్ తీసుకురావాలని కామన్ సెన్స్ లేదు, కానీ అలా వచ్చింది కాక ఇంకా బెదిరిస్తున్నారా అని అన్నాడు చిరాగ్గా. మరి ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నారు సార్? కాస్త స్వరం తగ్గించి అడిగిన భాస్కర్కు, నేను ఆలోచిస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వు అంటూ కాల్ కట్ చేశాడు కిషోర్. అలా సడన్గా కాల్ కట్ చేయడంతో కంగారు పడుతూ సార్ అంటూ ఫోన్ వంక చూశాడు భాస్కర్. కాల్ కట్ అవడం చూసి బిక్కముఖం వేసి, ఇవాళ పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో ఏమో, బర్గర్ మధ్య టిక్కీలా ఇరుక్కున్నాను అనుకుంటూ వెయిటింగ్ ఏరియా వైపు తొంగి చూశాడు భాస్కర్. అంబులెన్స్లో కూర్చున్న కిషోర్, ఇప్పుడు ఏం చేయాలి? వీళ్ళను సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే కంపెనీకి ఏదైనా ప్రాబ్లం తెచ్చేలా ఉన్నారు. వాళ్ళు తెచ్చే సమస్యలను హ్యాండిల్ చేయడం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ అలా హ్యాండిల్ చేసుకోవడానికి ఇప్పుడు అక్కడ నేను లేను. చూసి చూసి ఎవరికీ ఇలాంటి బాధ్యతను అప్పగించలేను అనుకుంటూ ఆలోచనలతో జుట్టు పీక్కోవడం మొదలుపెట్టాడు. అప్పుడే అతడికి ఒక ఆలోచన తళుక్కున మెరిసి ఎవరికో కాల్ చేసి పరిస్థితి వివరించి తన ప్రణాళికను చెప్పాడు. అవతలి వ్యక్తి అందుకు ఒప్పుకోవడంతో అతని ముఖం వెలిగిపోయింది. ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటూ భాస్కర్కు ఆల్ సెట్, రిలాక్స్ అని ఒక సందేశం పెట్టి ఫోన్ జేబులో పెట్టుకున్నాడు. అయితే ఆ సందేశం అందుకున్న భాస్కర్ మాత్రం అంత ప్రశాంతంగా ఉండలేకపోయాడు.
అసలు ఈ కిషోర్ గారు ఏం చేయబోతున్నారు? ప్రశాంతంగా ఉండమని సందేశమైతే పంపారు, కానీ పొయ్యిపై కూర్చోపెట్టి చల్లగా ఉండమంటే ఎలా ఉంటాం అనుకొని టెన్షన్తో కారిడార్లో సౌమ్య వాళ్లకు కనబడకుండా తిరుగుతున్నాడు. అప్పటికే మనో వాళ్ళు ఇచ్చిన గంట సమయంలో పావు గంట గడిచిపోయింది. ఒక్కో నిమిషం గడుస్తుంటే శేఖర్ మనోలో అసహనం పెరిగిపోతోంది. అంబులెన్స్లో కూర్చున్న కిషోర్ వాళ్లు హైవే చేరుకోగానే అక్కడ తమ కోసం బైక్లు అలాగే కావలసిన ఇతర సామాగ్రిని సిద్ధం చేసి ఉంచాడు వేణు. అతడు కిషోర్కు తెలిసిన వ్యక్తి. అతడికి thanks చెప్పి డ్రెస్లు మార్చుకొని ముఖానికి మాస్కుతో పాటు హెల్మెట్లు వేసుకొని అంబులెన్స్ను పంపేసి బైక్లపై వచ్చిన దారిలోనే తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. ఫామ్ హౌస్ వైపు కాకుండా అడవి వైపుకు దూసుకుపోయాయి వారి బైకులు. కొంత దూరం వెళ్లేసరికి వారికి అక్కడ వారి కోసం ఎదురుచూస్తూ కనిపించింది పోలీస్ వ్యాన్. తమ బైక్లను అందులోకి ఎక్కించి తాము కూడా ఎక్కడంతో కానిస్టేబుల్ వ్యానును స్టార్ట్ చేశాడు. స్నేహితులను రక్షించుకోవడం కోసం వీరు పడుతున్న తాపత్రయం చూసి ముచ్చటపడి వీరికి కావలసిన తన వంతు సాయం చేయడానికి ముందుకొచ్చాడు ఆ కానిస్టేబుల్. ఆయన పేరు వెంకటేశం. పోలీస్ వ్యాన్ కావడంతో చెక్పోస్ట్లో ఎవ్వరూ తనిఖీ చేయలేదు. కనీసం ఆ వ్యాన్ను ఆపలేదు కూడా. చెక్పోస్ట్ దాటి చాలా దూరం వెళ్లిపోయాక వ్యాన్ను ఒక చిన్న డొంక రోడ్లోకి పోనిచ్చాడు వెంకటేశం. కిషోర్ వాళ్లు దిగి తమ సామాను దించుకొని అతడికి thanks చెప్పారు. అతడు అక్కడి నుండి వెళ్లిపోవడమే ఆలస్యం. తమ దగ్గర ఉన్న నది మ్యాపును తీసి తమ ప్రణాళికను వేయడం మొదలుపెట్టారు. ఎవ్వరికీ ఎటువంటి అనుమానం రాకుండా వసంత్ శిశిరులను అడవిలో ఎక్కడున్నా వెతికి సురక్షితంగా బయటకు తీసుకురావాలని ఈ విధంగా చేస్తున్నారు. అలా శిశిర వసంతులను వెతకడం కోసం తమ ప్రయత్నాన్ని మొదలుపెట్టారు వారు. Smart work group office. Smart work group ఆఫీస్లో శేఖర్ మనో ఇచ్చిన సమయం దాదాపుగా పూర్తి కావస్తోంది. అప్పటికే ఏం చేయాలో అర్థం కాకపోయినా మౌనంగా వెళ్లి అతని ముందు నిలబడ్డాడు భాస్కర్. అక్కడున్న వారందరిలోనూ క్షణక్షణానికి ఉద్రిక్తత పెరిగిపోతోంది. శేఖర్ మనో సామాన్యుడు కాడు. అనుకున్నది చేయడానికి ఎంత దూరమైనా వెళతాడు. తను అనుకున్నదే జరగాలి అనేవాడు. అలాంటివాడు ఈరోజు వసంత్ రాకపోతే మీ అంతు చూస్తా అని బెదిరించడం అందరి గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. వసంత్ కిషోర్ల పరిస్థితి అక్కడ ఎవ్వరికీ తెలియదు. శేఖర్ మనో ఇచ్చిన గంట సమయం పూర్తి కావడానికి ఇంకా ఒక్క నిమిషం ఉంది. ఆ నిమిషంలోని 60 సెకండ్లు మనో కుటుంబం వారికి సెకండ్ ఒక గంటలా గడిస్తే స్మార్ట్ వర్క్ గ్రూప్ ఎంప్లాయీస్కి మాత్రం చాలా వేగంగా గడిచిపోయినట్లు అనిపించింది. వారికే కాదు, సౌమ్యకు కూడా అలానే అనిపించింది.
కారణం, పరిస్థితి ఇంత విషమంగా మారుతుందని ఆమె అనుకోలేదు. నిజానికి అపాయింట్మెంట్ లేకుండా శేఖర్ మనోను అక్కడికి తీసుకొచ్చింది ఆమెనే. శేఖర్ మనోను ఆమె కంట్రోల్ చేయగలను అనుకుంది. కానీ ఆమె ఎన్ని చెప్పినా అతడు వినలేదు. ఇప్పుడు శేఖర్ మనో ఏదైనా చేస్తే తప్పకుండా అక్కడ ఆమె కూడా ఉంది అన్న సంగతి ఇంట్లో తెలిసిపోతుంది. అప్పుడు తాతయ్య రాజేంద్రవర్మకు తను సమాధానం చెప్పాలి. ఏమని చెప్పగలదు? ఇలా ఆలోచిస్తూ కంగారు పడుతున్న ఆమెకు ఆ ఆఖరి నిమిషంలో ఇంకా 15 సెకండ్లు ఉందనగా లిఫ్ట్ తెరుచుకున్న శబ్దం వినిపించింది. వసంతే వచ్చుంటాడు, సమయానికొచ్చి తనను కాపాడాడు అన్న ఆనందంతో వెయిటింగ్ ఏరియా నుండి బయటకు వచ్చిన ఆమెకు
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
లిఫ్ట్లో నుండి బయటకు వస్తున్న వ్యక్తిని చూసి గొంతు తడారిపోయింది. అదే లిఫ్ట్ శబ్దం విని సౌమ్య వెనకే వెళ్లిన భాస్కర్కు మాత్రం ఆ వ్యక్తిని చూసి కళ్లల్లో మెరుపు మెరిసింది. అమాంతం అతడి పాదాలపై పడిపోయి సాష్టాంగం చేసెయ్యాలి అనిపించింది. కారణం అది మరెవరో కాదు, రాజేంద్రవర్మ. ఎవరికైతే సౌమ్య ఆ విషయం తెలియకూడదు అని అనుకుంటుందో అతనే ఇలా స్వయంగా అక్కడికి రావడం చూసి ఆమెకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. బొమ్మలా నిలబడిపోయింది. భాస్కర్ వెంటనే రాజేంద్రవర్మను తీసుకువస్తున్న ఆచారి దగ్గరకు వెళ్లి విష్ చేశాడు. రాజేంద్రవర్మ కూడా విష్ చేసి వారు ముందుకు వచ్చేసరికి షాకింగ్గా చూస్తూ నిలబడిన సౌమ్యను చూశాడు రాజేంద్రవర్మ. అతను నొసలు చిట్లించి, సౌమ్య నువ్వేంటిక్కడా అంటూ ఆమె వెనుక చూసిన అతనికి తనను చూసిన వెంటనే మర్యాద కొద్దీ సోఫాలో నుండి లేచి తన వద్దకే వస్తూ కనిపించారు శేఖర్ మనో మరియు దీపక్ మనో. అతనికి ఒక్క క్షణం అక్కడ ఏం జరిగిందో అర్థం కాకపోయినా వసంత్ నుండి ఇంత సడన్ గా తనకు ఆఫీస్లో ఆచార్యని కలవమని సందేశం రావడానికి ఇక్కడి పరిస్థితికి ఏదైనా సంబంధం ఉందేమో అన్న అనుమానం కలిగింది. అవును, ఎప్పుడైతే భాస్కర్ నుండి కిషోర్కు కాల్ వచ్చిందో కిషోర్కు ఇటువంటి ఆలోచన తట్టింది. తన దగ్గరే ఉన్న వసంత్ ఫోన్ నుండి రాజేంద్ర వర్మకు ఆఫీస్కు వెళ్లి ఆచార్య గారిని కలవండి, రాబోయే పెట్టుబడుల వివరాల గురించి ఏదో మాట్లాడాలట, మీ సలహా కావాలి అంటూ సందేశం పంపాడు. ఆ వెంటనే ఆచార్య గారికి ఫోన్ చేసి ఆఫీస్లో జరుగుతున్న సంఘటన గురించి వివరించి వెంటనే ఆఫీస్కు వెళ్లి రాజేంద్ర గారిని కలవమని చెప్పాడు. అలాగే ఇప్పటి పరిస్థితుల్లో ఆయన మాత్రమే ఈ సమస్య నుండి బయటపడేయగలరని చెప్పాడు. అలా ఇప్పుడు సౌమ్య మరియు శేఖర్ మనోల ముందు నిలబడ్డాడు రాజేంద్రవర్మ. రాజేంద్రవర్మ అనుమానంగా ఆచార్య వంక చూడగా అతడు చిన్నగా తల ఊపి, రండి లోపలికి వెళ్లి మాట్లాడుకుందాం అంటూ మీటింగ్ హాల్ వైపు దారి చూపాడు. అతన్ని అనుసరించాడు రాజేంద్రవర్మ. ప్లీజ్ అంటూ మర్యాదగా మరియు ధైర్యంగా శేఖర్ మనోకు దారి చూపాడు భాస్కర్. పళ్ళు పటపటా కొరుకుతూ వారు రాజేంద్రవర్మను అనుసరించారు.
వసంతన్నా అతడి మనుషులన్నా శేఖర్ మనోకు అస్సలు లెక్కలేదు. కనీసం మనుషులుగా కూడా చూడడు. వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులు, వ్యాపారాల వల్ల పుట్టినప్పటి నుండి వారిలో మిగతా వారి పట్ల లోకువ భావన పెరిగిపోయింది. కానీ ఇప్పుడు రాజేంద్రవర్మ రాకతో ఏం జరుగుతుందో అర్థం కాక ఆలోచనలో పడ్డాడు. అడవిలో ముందు ముఖం ఇంతలావును పెట్టుకుని నడుస్తున్న శిశిరను వెనుక నుండి నోటి మీద వేలు పెట్టుకుని మరీ చిన్నపిల్లాడిలా చేతులు కట్టుకుని అనుసరిస్తున్నాడు వసంత్. అతడలా చేస్తున్నట్లు ఆమెకు తెలియదు. అప్పటికి వారు ఊబి ఉన్న ప్రాంతం దాటి 2 గంటలు ప్రయాణించారు. ఈ 2 గంటలుగా శిశిర అతడి వంక ఒక్కసారైనా చూడలేదు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తన పాటికి తాను విసవిస నడుచుకుంటూ ముందుకు పోతుంటే ఆమెను అనుసరిస్తూ చడీ చప్పుడు చేయకుండా వెళ్తున్నాడు వసంత్. నిజానికి శిశిరకు ఇంకా వసంత్ ఊబిలో కూరుకుపోతున్న దృశ్యం కళ్ల ముందు మెదిలి ఆమె గుండె మండుతున్నట్లు అనిపిస్తోంది. బయటికి కోపాన్ని చూపిస్తోంది, కానీ గుండెల్లో కొండంత బాధ. ఎంతలా దాన్ని అదుపు చేద్దామన్నా తన వల్ల కావడం లేదు. ఎంతకెంతకు మర్చిపోవాలని చూస్తుందో అంత ఎక్కువగా గుర్తొస్తోంది. ఒక్క క్షణం అతడు దూరమైపోతాడు అన్న ఊహకే ఊపిరి ఆగిపోతున్నట్లు ఉంటే ఆ ప్రమాదపు అంచుల్లో అతనికి ఏమైనా అయ్యుంటే అన్న ఆలోచన ఆమెకు తల పగిలిపోయేంత బాధను కలిగిస్తోంది. అప్పటి వరకు ఉగ్గపట్టి అదుపు చేసిన కన్నీటి కుండ బ్రద్దలై ఆమె కోపం ఆవేశంగా మారి వెనక్కు తిరిగి వసంత్ గుండెలపై చేతులతో దబదబా కొట్టడం మొదలుపెట్టింది. మొదట షాక్ అయిన వసంత్ ఆమె కళ్ల నుండి పొంగుతున్న కన్నీటిని చూసి నవ్వుతూ ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. అయినా ఆమె కొట్టడం ఆపకుండా తన కోపం, బాధ, ఆవేశం తీరే వరకు అతడి కౌగిలిలోనే ఉంటూ అతనిని కొట్టి చివరికి అతడి గుండెల్లో ఒరిగిపోయింది. ఆమె కన్నీరు పూర్తిగా అతడి చొక్కాను తడిపేసింది. వసంత్ ప్రేమగా ఆమె తలపై ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఇంకా అదే మూడ్లో ఉండటం గమనించి, అమ్మయ్యా, thank God, చివరికి మళ్ళీ నా పెళ్ళాం నాకు దొరికింది అని పైకే అల్లరిగా అన్నాడు వసంత్. ఆ మాటలు విన్న శిశిర అతడి కౌగిలి నుండి విడివడి అతన్ని విచిత్రంగా చూసింది. ఆమె చూపులకు నవ్వుతూ, అంతేగా మరి, ఈ అడవిలోకి వచ్చిన దగ్గర నుండి నా భార్య మిస్ అయింది. ఆమె ప్లేస్లో కెప్టెన్ శిశిర ఛార్జ్ తీసుకొని ఇదిగో ఇప్పుడే డ్యూటీ దిగింది అని చేత్తో శిశిరను నిలువెల్లా చూపిస్తూ అన్నాడు. అతడి మాటలకు శిశిర నడుంపై చేతులు పెట్టుకొని ఉక్రోషంగా చూడగా, నేనేం తప్పుగా అనలేదే, ఒకవేళ అన్నానా ఏంటి అని ఆలోచిస్తున్నట్లు నటిస్తూ ఇంకా ఆమెను ఉడికించాడు వసంత్. శిశిర కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్లబోతుంటే గబుక్కున ఆమె చెయ్యి పట్టుకొని లాగి వెనుకగా గట్టిగా హత్తుకుపోయాడు. శిశిర విడిపించుకోవాలని ప్రయత్నించలేదు.
అతడు పట్టును సడలించలేదు. మెల్లిగా ఆమె చెవికి పెదవులు ఆనించి ఆమె చెవిలో, ఎందుకో ఈ పరుగులు, చక్కగా దొరికిన ఈ ఏకాంతాన్ని ఎంజాయ్ చేయక ఎందుకో ఆ బోరింగ్ జీవితం కోసం పరుగులు అని అడగగా కంటి మూలగా అతడి వంక చూసింది శిశిర. అతడు మళ్లీ మాట్లాడుతూ, పైసా ఖర్చు లేకుండా ప్రకృతి మధ్య హనీమూన్, ఈ ఆలోచన భలేగా ఉంది కదా. ఏ రెసార్టో లేదా ఫామ్ హౌసో అని వెళ్ళినా కూడా ఎవరైనా తలుపులు తడతారేమో, బయటెవరైనా ఉన్నారేమో అన్న భయం ఉంటుంది. ఎంచక్కా ఇక్కడైతే ఎవ్వరూ రారు, ఏ భయమూ ఉండదు, ఏమంటావ్ అని అతడు అడుగుతుంటే అతడి ఒక్కో మాటకు శిశిరకు గుండెల్లో అలజడి వంతుల వారీగా పెరిగిపోయింది. మనసులో అతని గురించి, అబ్బా మళ్ళీ మొదలెట్టారా, ఏంటి స్వామి ఈ కోరికలు, ఎవరైనా వింటే నవ్విపోతారు, అయినా ఈయన చాలా డీసెంట్ అనుకున్నాను, కానీ ఈ కోరికలేంట్రా బాబు ఇంత భయంకరంగా ఉన్నాయి. అడవిలో హనీమూనా, అది కూడా డిస్టర్బ్ చేయడానికి ఎవరూ ఉండరంట, మనుషులుండరు, కానీ మృగాల సంగతేంటి, ఆ వెదవ కొట్టిన దెబ్బకి చిప్పు దొబ్బినట్లుంది అంటూ బ్యాక్ బెంచర్స్ వాడే అచ్చమైన భాషలో పిచ్చి తిట్లు తిట్టుకుంది. హుష్, మనసులో లేండి, పైకంటే ఎవరైనా ఊరుకుంటారా చెప్పండి. వసంత్ ప్రపోజల్కి శిశిర ఒప్పుకుంటుందా? శిశిరలో వచ్చిన ఈ మార్పు ఇలానే కొనసాగుతుందా? కిషోర్ వాళ్ళు వసంత్ శిశిరలను కనిపెడతారా? రాజేంద్రవర్మ రాకతో స్మార్ట్ వర్క్ గ్రూప్లో ఏం జరగబోతోంది? శేఖర్ మనో ఏం చేయబోతున్నాడు? సౌమ్య పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.